భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్లుగా. చూచారా? భార్యలు గలవారికి ఒక గొప్ప హెచ్చరిక. నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం. కానీ భార్యలు కలిగిన వారు ఇక భార్యనే సంతోష పెట్టడం కోసం కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. ఇంట్లో భార్యల ఒత్తిడి వల్ల కొంతమంది చేయకూడనివి చేసిన వారు ఉన్నారు, లంచాలు పట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కుటుంబం కోసం అది కావాలి, ఇది కావాలి. ఇక కొంతమంది భార్యలైతే భర్తల ప్రాణాలు తీస్తారు. ఎక్కడన్నా కొత్తవి చూచారనుకో, అది కొనేదాకా వదలరు.